అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడే అందిన తాజా వార్త, రెండేళ్లు రద్దు ఉత్తర్వులను విడుదల చేసిన ప్రభుత్వం. అంటే ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్కి సంబంధించి రెండేళ్ల నుంచి ఒక ఏళ్లకు రద్దు చేస్తున్నట్లు కీలకమైన ఉత్తర్వులను అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియోకి నేను ఇచ్చే target five five hundred likes. ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగుల సస్పెన్షన్ వ్యవధి ఏడాదికి తగ్గింపు అని చెప్పేసి మనకి ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధిని రెండేళ్ల నుంచి సంవత్సరానికి తగ్గిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి మంగళవారం ఉత్తర్వులు ఇచ్చారు. ప్రస్తుతం ఏసీబీ కేసులతో పాటు శాఖాపరమైన విచారణలో సస్పెన్షన్ వేటుపడిన ప్రభుత్వ ఉద్యోగుల సస్పెన్షన్ కాల వ్యవధి రెండేళ్ళు అయితే ఉందండి. అంటే రెండు సంవత్సరాల వారు సస్పెన్షన్లో ఉండాల్సి అయితే ఉంది. అయితే నిర్దేశించిన అన్ని షరతులకు లోబడి ప్రభుత్వ ఉద్యోగి సస్పెన్షన్ నాటి నుంచి రెండేళ్లు పూర్తయితే సస్పెన్షన్ను తొలగించాలని నిబంధన ఉంది. ఇప్పుడు సస్పెన్షన్ తేదీ నుంచి ఏడాది పూర్తయితే షరతులకు లోబడి సస్పెన్షన్ను తొలగించవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. గతంలో ఉద్యోగులను సస్పెన్షన్ చేసిన తర్వాత ప్రతి ఆరు నెలలకి ఒకసారి సమీక్షించి షరతులకు లోబడి సస్పెన్షన్ తొలగించవచ్చు. ఇప్పుడు ప్రతి నాలుగు నెలలకి ఒకసారి సమీక్షించాల్సిందిగా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇందుకు అనుగుణంగా సచివాలయ అన్ని శాఖలతో పాటు శాఖాధిపతుల కార్యాలయాలు, కలెక్టర్లు చర్యలు తీసుకోవాల్సిందిగా ఉత్తర్వుల్లో ఆదేశించారు.